మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: చిరకాలము యెహోవా మందిరంలో నివాసము చేసేదను. కీర్తన గ్రంథం ఇరవై మూడు అధ్యాయం ఆరో వచనంలో ఈ మాట, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసం చేసేదనని భక్తుడు అంటున్నాడు. ఎందుకు నివాసం చేస్తా అంటే ఆ పై వచనంలో ఇరవై మూడో కీర్తన అంతా కూడా యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చి పచ్చిగల చోట నన్ను పరుణ చేయను, శాంతిగల జలమందు నన్ను నడిపించు, నా ప్రాణం సేద తీర్చును, తన నామాన్ని బట్టి నీతిమంతులను నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారంలో సంచరించను, ఏ అపాయం భయ భయపడక నీవు నా తోడైందువు, నీ దుడ్డు కర్ర నీ దండం నన్ను ఆదరించు, నా శత్రువుల మీద నీవు నాకు భోజనం సిద్ధపరచదు పరిచెదవు, నూనెతో నా తలంటి నీ గిన్నె నుండి పొర్లుచున్నది, నేను బతుకు దినములన్నీయు కృపాక్షంలో ఎంటొచ్చిన చిరకాలం యెహోవా నేను నివాసము చేసేదని భక్తుడు రాస్తున్నాడు. కాబట్టి మనలో ఆయన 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 కాపరిగా ఉన్నప్పుడు ఎవరు ఉంటామని మన బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు, ఆయన కృపాక్షేమం మనం వెంటే వస్తాయంట. ఎప్పుడు వస్తాయంటే గాఢాంధకారంలో సంచరించను, పచ్చి బలను పరుణ చేసిన వాడు ఆయన ఆయన కాపరిగా మనకున్నప్పుడు ఇవన్నీ మనకు వస్తాయి. ఎక్కడికి వెళ్ళినా గాఢాంధకారంలో ఉన్న అపాయకరంలో ఉన్న దుడ్డుకర దండం మన మన ఆదరిస్తాయి. శత్రువులు అతనికి భోజనం సిద్ధపాటు చేస్తాడు అంటున్నాడు. అంటే దేవాదేవుడు యెహోవా నా కాపరికి నాకు లేమి కలగదన్నావు. ఎప్పుడైతే ఆయన నువ్వు కాపరిగా నువ్వు ఎంచుకుంటున్నావో నీ బ్రతుకు దినములన్నీ నీ కృపసం నువ్వు వెంట వస్తాయి అంటున్నాడు ప్రభు. కాబట్టి ఈ దినాన్న ఈ వింటున్న సహోదరుడా, ఈ వా ఈ యొక్క వాగ్దానం ప్రార్థించి యెహోవా మందిర నేను చిరకాలము నివాసము చేస్తున్నా. ఎందుకు నివాసం నివాసం చేస్తున్నావంటే దేవుడు కృపాక్షుల్ని వెంట వస్తున్నావు. ఎప్పుడు ఎక్కడికైనా కృప, ఆయన కృప ఉంటుంది కాబట్టి, క్షేమంగా ఉంటున్నావు కాబట్టి, ఆయన దుడ్డుగారి నీకు తోడుకుంటుంది కాబట్టి, ఆయన నీకు కాపరుకుంటున్నాడు కాబట్టి, పచ్చి గల్ప చోట నేను పరుణ చేస్తున్నాడు కాబట్టి, శాంతికరం అశాంతితో ఉన్నప్పుడు మనందరికీ శాంతిని సమాధానం దయచేస్తున్నాడు దేవాదేవుడు. దాన్ని బట్టి ఆయన కృప మన అంటే చిరకాలము. అయ్యా దేవుని మందిరంలోకి ఎందుకు చిరకాలం ఉండాలంటే దేవుడు మన జీవితం అనేకమైన కార్యాలు, అద్భుతాలు, మెరాకిల్స్, ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడు దేవుడు. ఆ అనేక అనేక సమస్యలు ఉన్నా కానీ దేవుడు మనకు సమాధానం ఇస్తున్నాడంటే అది యొక్క ఆయన యొక్క కృప. కాబట్టి మన బ్రతుకు దినములన్నీ ఏం చేయాలి? యెహోవా మందిరంలో నేను నివాసం చేసేది, ఎందుకంటే కృపాక్షము మనం వెంట వస్తున్నాయి కాబట్టి. కాబట్టి ఈ వాగ్దానం సహోదరు ఆయన కాపరిగా నువ్వు ఎన్నుకున్నప్పుడు నీకు ఏ కొదవలు ఏ మేలు కొదవలు ఉండని ప్రభు సెలవిస్తున్నాడు. ఈ కీర్తన మరి ఈ యొక్క వాగ్దానం ప్రార్థన చేయి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. ఆమేన్. మీ కొరకు ప్రార్థిస్తాను, మీరు కూడా నాతో ఏకీభవించండి ప్రార్థన. సర్వాధికారి అయిన యేసు ప్రభు పరిశుద్ధుడా, కృపగలవాడ కనికరం గల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నాయన మరొక నూతనలో అడుగు పెడుతున్నాం. ఈ దినం కూడా రెక్కల చాటును భద్రపరచండి, కాచి కాపాడండి, దీవించండి, ఆశ్రయించండి. నీ అభిషేకం, నీ ఆత్మ, నీ పరిశుద్ధ సన్నిధి మాపై కృపరించి ప్రభా. అయ్యా, చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసం చేసే కృప మా అందరికీ దయచేయండి, దీవించండి ప్రభా. మాకున్న ప్రతి బలహీనతను ముట్టండి, స్వస్థపరచండి. ప్రతి కీడుని కొట్టేయండి ప్రభా. ఆశ్చర్యకార్యాలు జరిగించండి ప్రభా. పనులు లెక్కలు మంచి పనులు, స్థిరమైన పనులు తెచ్చే ప్రభా. బలహీనంగా ముట్టండి, స్వస్థపరచండి, కృప చూపించండి, దీవించమని అడుగుతున్నాను తండ్రి. నేను అయ్యా ఆత్మీయంగా బలపరచండి, స్థిరపరచండి, మన భయాన్ని పిరికితనాన్ని జయించి ఆత్మ దయచేసి ప్రభా కృప చూపించి దీవించమని. ఎవరైతే తండ్రి ఇదన ఆయా ప్రయాణం వెళ్తున్న ప్రయాణం క్షేమకరం ప్రయాణం జరిగించి, ఈరోజు పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటూ దీవించండి, ఆశ్రయించి కృప చూపించమని మిమ్మల్ని మహింపరిచి దినమంతా మమ్మల్ని కాచి దాచుక మా పనిభారం ఒత్తిడి లేకుండా మాకున్న ప్రతి బలం తీసివే మన దినాహారం మాకు దయచేసి మీకు భద్రపరిచి దాచి కాచి కాపాడు. మీకు మహిమ ఘనత ప్రభావం పొందుకోమని ఏసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలు బహుగా దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్. వందనాలు, వందనాలు.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.